Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలం తెల్లపాడు కుడుముల దిన్నెపాడు మార్గ మధ్యలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఈ బోర్వెల్ భారీ లారీని దూబగుంటకు చెందిన కుటుంబ సభ్యులు స్కూటర్పై వెళ్తున్న సమయంలో ఢీకొన్న ప్రమాదంలో భార్య, భర్త, కుమార్తె అక్కడికక్కడే చనిపోయారు. చిన్న పాప కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉండగా స్థానికులు నూట ఎనిమిది సహాయంతో ఆసుపత్రికి తరలించారు. చిన్నారికి ఎమ్మెల్యే ఆదుకుని వైద్య సహాయాన్ని అందించారు. దూబగుంట గ్రామంలో జరుగుతున్న కమిటీ ఎన్నిక సమయంలో చిన్నారిని బంధువులు తీసుకుని రాగా చిన్నారి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చిన్నారికి ప్రతి నెల ఐదు వేల రూపాయల తన కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందిస్తామని హామీ ఇచ్చారు. చిన్నారికి మందులు, ఇతర ఖర్చులకు వినియోగించుకోమని చిన్నారి తాతకు ఎమ్మెల్యే తెలిపారు.
సిఆర్ఎంఎఫ్ ఎవరైనా తీసుకొచ్చి పెట్టాలండి, తీసుకొస్తారా మీరు?
అదే పేరు సార్.
ఇంకా ఇవ్వాలి అతను ఇస్తా అన్నాడు, ఇంకా ఇవ్వాలా?
బిల్లా బిల్లు
ఆ డబ్బులు కాదు, మనం సీఎం
మీ దగ్గర ఇంకా ఇవ్వాలా?
అదే
సీఎం రిలీఫ్ ఫండ్ కన్నా పెడితే
ఇవ్వాలా?
కాళ్ళ ఫ్యాక్టరీ మన బిల్లు అయిపోయింది కదా, బిల్లు అయిపోయింది హాస్పిటల్ ఇచ్చేం బిల్లు తెస్తారు హాస్పిటల్ తీసుకోవచ్చు.
ఇస్తే సంతోషం మాకు.
నీకు అన్న నేను ఇదే ఈ పర్సనల్ ఫైల్ పెట్టమని చెప్పింది ఇదే. నేను రాసి పెట్టుకో, మళ్ళా రేపు విజయవాడ పోయినప్పుడు మర్చిపోతావు.
అదే హాస్పిటల్ ఉన్నప్పుడు మొత్తం నీ కొడుకు
మళ్ళా వీళ్ళదే వీళ్ళ యాక్సిడెంట్లో ముగ్గురు చనిపోయారు కదా, సార్ని హెల్ప్ అడుగుదామని నేను పర్సనల్ బిల్లు పెట్టమని చెప్పాను.
భరోసా ఉంది.
గవర్నమెంట్ తరఫున పర్సనల్ లెటర్ పెడదాం సీఎం గారికి, సీఎం గారికి పెడదాం అది. అందుకని నీకు పర్సనల్ దాంట్లో పెట్టమని చెప్పింది నేను. ఎవరు?
సరే పోవద్దు మన కష్టాలు మన
మొన్న వచ్చారు కదమ్మా మీరు. అమ్మ నేను నేను చెప్పినట్టుగానే కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి నేను I think తొంభై వేలు అనుకుంటా, ఇంకొక పేమెంట్ రావాలి మీకు పదివేలు. నేను చెప్పాను ప్రతి నెల ఐదు వేలు మీకు ఇస్తాను పాప ఖర్చుల కోసం అని చెప్పి. పాప ఒక్క చెయ్యి బాగయ్యేంత వరకు ప్రతి నెల ఐదు వేలు నేను పంపిస్తాను అది. తర్వాత ఇప్పుడు లారీ అది ఏమైంది అది వాళ్ళ సెటిల్ సిఏ గారు ఒకసారి
సార్ రెండు లక్షలు అమ్మాయి ఖర్చు ఉంది హాస్పిటల్. సీఎం
పెడదాం పెడదాం ఏ పెడదాం సీఎం రిలీఫ్ ఫండ్ పెడదాం ఖర్చు.
అదే సార్ హాస్పిటల్ ఈ అమ్మాయి మన యాక్సిడెంట్ అయింది.
ఇప్పుడు ఎన్ఎల్ హాస్పిటల్లోనే కదా ఈ పాపను కూడా పెట్టింది మనం, కిమ్స్లో పెట్టాము. కిమ్స్లో పెట్టాము, కిమ్స్లో పెట్టి చేయించాము. ఇప్పుడు వీళ్ళకి సెటిల్మెంట్ అడుగుతున్నారు వీళ్ళు.
ఆయన కొంచెం
రాజీకి రాకుండా కేసు పెట్టారు.